నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? శ్రావణ మాసం వస్తుంది కదా, ఖర్చులు ఎక్కువ పెట్టకుండా మంచి ఫలితాలు ఇచ్చే పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పమని అడిగారు. వారందరి కోసం చాలా అద్భుతమైన ఈజీగా ఉండే ఒక పరిహారాన్ని అయితే ఇక్కడ నేను తెలియజేయబోతున్నాను. ఈ పరిహారాన్ని శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఇంకా ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చెప్తానండి. ఎవరైతే కుటుంబంలో గొడవలతోనూ అలానే భార్యాభర్తల మధ్య సమస్యలతోనూ ఇంకా పిల్లల మాట వినకుండా మిమ్మల్ని బాధ పెడుతున్నా, ఇంటి నుంచి మీరు ఏదైనా ఒక పని చేస్తున్నారు అంటే మీరు ఒక పని అనుకున్నారు కానీ ఆ పని అనేది సరిగ్గా పూర్తి కాకుండా ఉంటుంది, అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని వ్యాపారం చేసేవారు అంటే అది పెద్ద వ్యాపారం కావచ్చు, చిన్న వ్యాపారం అయినా సరే మీ వ్యాపారంలో ఆటంకాలు అనేటివి రాకుండా ఇంకా మంచి అభివృద్ధిలోకి రావడానికి చేసుకోవచ్చు. అది కూడా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఉదయం నుంచి రాత్రి లోపుగా చేయాలి. ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ ఆడవారు మీరు నెలసరి సమయంలో ఉన్నప్పుడు చేయకండి, మైలు ఉన్నా కానీ చేయకండి, మీ ఇంట ఎవరైనా మరణించి ఉంటే కూడా చేయకూడదు. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవు. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందు తెలుసుకుందామండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. వీడియోనైతే ఆఖరి వరకు పూర్తిగా చూడండి, చాలా విషయాలు ఉన్నాయి, లేదంటే ఎక్కడో చోట మీరు మిస్ అవుతారు. ఇక పరిహారం మాటకి వెళదాము. ఈ పరిహారానికైతే సింధూరం అవసరం ఉంటుంది. మీరు మంగళవారం రోజున స్నానం చేసుకుని, అంటే ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే స్నానం చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళి అక్కడ ఉన్న పూజారిని అడగండి. స్వామివారి మీద ఉన్న కాస్త సింధూరాన్ని అడిగి తీసుకోండి వారి దగ్గర నుంచి. ఇక ఆయన ఇచ్చిన సింధూరాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా సరిపోతుంది. వాళ్ళు తమలపాకులో వేసి ఇస్తారు, తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు మీ ఇంటి తలుపు మీద కానీ, లేదంటే మీ వ్యాపార సంస్థల్లో ఉన్న డోరు మీద కానీ, లేదా డబ్బులు దాచుకుని మీ బీరువా డోరు మీద కానీ స్వస్తికి వెయ్యాలి. అది ఎలా వెయ్యాలనేది చెప్తాను. చాలామంది అనుకునే ఉంటారు ఈ పాటికి స్వస్తిక్ మాకు తెలుసండి అని చెప్పి స్కిప్ చేసేస్తారేమో. చాలా వివరాలు ఉన్నాయండి ఇక్కడ. స్వస్తిక్ వేసేటప్పుడు చేయవలసిన పని కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాల గురించి ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉన్నాను. మీకు టైం కుదిరినప్పుడు ఒకసారి వెళ్ళి చూడండి. ఇక విషయానికి వస్తే హనుమంతుడి దయ వల్ల స్వామివారి కృప అనేది పరిపూర్ణంగా మన మీద ఉండడం వల్ల వ్యాపారాభివృద్ధి, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు, ఇంకా వ్యాపారంలో వృద్ధి రావడానికి అవకాశం ఉంటుంది. మొదట ఒక చిన్న ప్లేట్లో గుడి నుంచి తెచ్చుకున్న సింధూరాన్ని కాస్త వేసి కొద్దిగా నీరు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను చూపించేదంతా మీకు అర్థం కావాలని పేపర్ మీద వేసి చూపిస్తున్నాను స్వస్తిక్ గుర్తుని. మీరైతే మీ ఇంటి డోరు మీద కానీ, వ్యాపార సంస్థల్లో ఉన్న డోరు మీద కానీ, బీరువా డోరు మీద కానీ వెయ్యండి ఇప్పుడు చూపించిన విధంగా.
ముందు మీరు ఏం చేస్తారంటే ఉంగరపు వేలుతో కాస్త తీసుకొని ఒక చుక్క పెట్టండి. తర్వాత ఈ విధంగా లైన్ గీయండి. తర్వాత మళ్ళీ సెంటర్ నుంచి రెండో లైన్ గీసుకోవాలి. మనం ఫస్ట్ స్వస్తిక్ వేసేటప్పుడు సెంటర్ నుంచి తీసుకోవాలన్నమాట. మొదటి లైన్ తర్వాత రెండవ లైన్ తీసుకోవాలి. తర్వాత మూడవ లైన్ ఈ విధంగా గీసుకోవాలి. ఆ తర్వాత నాలుగవ లైను ఈ విధంగా గీసుకోవాలి. మీరు తలుపు మీద కానీ, బీరువా మీద కానీ, లేదంటే మీ వ్యాపార సంస్థల్లో ఉన్న డోర్ మీద కానీ వేయండి ఈ విధంగా. ఫస్ట్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఈ విధంగా చేయాలి. ఫస్ట్ లైన్ తర్వాత రెండవ లైను, తర్వాత మూడవ లైను, తర్వాత నాలుగవ లైను. ఈ విధంగా మీరు స్వస్తిక్ వేసేసారు. తర్వాత స్వస్తిక్ లోపల ఈ విధంగా ఒక నాలుగు చుక్కలు పెట్టండి. ఇక ఈ స్వస్తిక్కి ఇరువైపులా కూడా ఒక రెండేసి లైన్స్ లాభం శుభం అని రాస్తాం కదా, ఆ విధంగా గీయాలి. ఇంకా బుద్ధి సిద్ధి అను అని కూడా అంటారు కదా, అలా వేయాలన్నమాట. అయితే స్వస్తిక్ గుర్తు వేసేటప్పుడు ఈ మధ్య గ్యాప్ ఇక్కడ మూడు వేలు పట్టేంత ఇవ్వాలన్నమాట. మూడు వేలు పట్టేంత ఇవ్వాలి ఇక్కడ గ్యాప్. ఈ విధంగా మీ డోర్ మీద కానీ మీ వ్యాపార సంస్థల్లో ఉన్న డోర్ మీద కానీ అక్కడ వేసి చూడండి. మీ యొక్క సమస్య నుంచి హండ్రెడ్ పర్సెంటేజ్ బయటపడతారు. అది కూడా sravanamasam మంగళవారం రోజున చేసుకునే పరిహారం ఇది. స్వామి వారి ఒంటి మీద నుంచి సింధూరాన్ని అడిగితే పూజారి గారు ఇస్తారు. ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. ఆ మహానుభావుడి యొక్క కృపా కటాక్షాలు మీకు తోడుంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది, కుటుంబంలో సౌఖ్యం వస్తుంది. అయితే ఇక్కడ స్వస్తిక్ని మీరు వేసేటప్పుడు ఉంగరపు వేలుతోనే వేయడానికే చూడండి. ఇక్కడ మనకి సూర్యశక్తి అనేది ఈ వేలులో ఉంటుంది. చేస్తున్న పనుల్లో ఆటంకాలు రాకుండా ఈ శక్తి అనేది మనకి పనిచేస్తుంది. నమ్మకంతో చేయాలి. ఒకటికి రెండు సార్లు చేసామండి కానీ వెంటనే మాకు ఫలితాలు రాలేదని మాత్రం బాధపడకండి. మనస్ఫూర్తిగా ప్రయత్నించండి. స్వస్తిక్ అంటేనే సాక్షాత్తు గణపతి విఘ్నాలు లేకుండా తొలగిస్తాడని అర్థం. అద్భుతమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఈ పరిహారం. తప్పకుండా చేసుకోండి. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలు ఉంటే తప్పకుండా అడగండి, నేను రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.